సో ఈ ఆత్మీయ సమావేశంలో బుద్ధా వెంకన్న కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు మనం ఇప్పుడు చూసాం. చంద్రబాబు రాముడైతే తాను హనుమంతుడు లాంటి వాడిని అంటున్నారు. ఇక ఇందులో మరో ప్రశ్నకు తావు కూడా లేదు అన్నారు. వెస్ట్ సీటును నాకు ఇస్తారని అనుకున్నట్లుగా బుద్ధా వెంకన్న తన అనుచరులతో అన్నారు. దేశంలో ఏ నాయకుడు నాలాగా రక్తాభిషేకం చేయలేదు అధినేతకి అని కూడా చెప్పారు. చంద్రబాబుని తాను నాయకుడిగా కన్నా కూడా దేవుడిగానే చూస్తానంటున్నారు బుద్ధా వెంకన్న.
నాకు పదవులు ఇవ్వకపోయినా పర్వాలా, నేను ఒకే ఒక దీని మీద ఉన్నా. చంద్రబాబు నాయుడు గారికి రామబంటు అనే పేరును మాత్రం నా జీవితంలో పోగొట్టుకోను. అదే పెద్ద పదవి. ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రుల కంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక లెజెండ్, ఈ భారతదేశానికి లెజెండ్, ఎవరవునన్నా కాదన్నా. ఆ చంద్రబాబు నాయుడికి హనుమంతుడు అంటే నాకు కూడా పేరేగా. ఆ సీట్ల కోసం మనం పేరు పోగొట్టుకుంటామా? కొంతమంది సీట్ ఇస్తే ఒక రకంగా, సీటు ఇవ్వకపోతే ఒక రకంగా, పదవి ఇస్తే ఒక రకంగా, పదవి ఇవ్వకపోతే ఒక రకంగా, మంత్రి ఇస్తే ఒక విధంగా, మంత్రి ఇవ్వకపోతే ఒక విధంగా, అలా మాట్లాడటం అలా మాట్లాడటం కరెక్టా? మనకు అవసరమా? మీరందరూ చెప్పారు బీసీకి సీటు ఇవ్వాలని, కరెక్ట్. మనమంతా ఇక్కడ నూటికి తొంభై మంది పైగా బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు. మనం ఎవరింట్లోనో ఒక పూట భోజనం చేస్తేనే వాళ్ళకి విశ్వాసంగా ఉంటాం. మనకేదో.
సో టీడీపీ జనసేన ఉమ్మడి లిస్టు ప్రకటించిన తర్వాత చాలా మంది అసంతృప్తులు బయటకు వచ్చారు. అలా బుద్ధా వెంకన్న కూడా తన మనసులో మాట బయటపెట్టారు. ప్రస్తుతం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రావు, సీట్ రాని వాళ్ళు వాళ్ళ నిరసనలు, వాళ్ళ ఆందోళనలు మనం చూస్తున్నాం. కొంతమంది స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు, కానీ బుద్ధా వెంకన్న మాటలు చూస్తుంటే ఇది స్వీట్ వార్నింగ్ అనుకోవాలా?
అంటే ఇది ఒక రకంగా ఆయన వార్నింగ్ లాగా మాట్లాడుతూనే కాదు, నేను రాముడికి హనుమంతుడి టైపు, నేను చంద్రబాబు బంటిని అని కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే టికెట్ ఇవ్వడంలో భాగంగానే గతంలో నేను ఆయనకు నా రక్తంతో కాళ్ళు కడగడం కానీ, లేదంటే రకరకాలుగా నా యొక్క డిమాండ్ను చంద్రబాబు ముందుండే ప్రయత్నం పెట్టాను. అయినప్పటికీ కూడా మొదటి జాబితాలో నా నా పేరు వస్తుందని ఆశించాను కానీ బట్ నా పేరు రాలేదు. అయినప్పటికీ కూడా నేను చంద్రబాబుతోనే ఉంటాను. ఇప్పటి వరకు కూడా వంద కిలోమీటర్ల వేగంతో వెళ్ళాను, ఇక మీదట రెండు వందల కిలోమీటర్ల వేగంతో వెళ్తాను. నాకు సీట్ రాకపోవడానికి కారణం కూడా నిన్న మొన్నటి వరకు కూడా టీడీపీలో ఉండి ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిపోయినటువంటి కేశినేని నాని చేసిన పని వల్లే నాకు టికెట్ దక్కడం లేదు. కేశినేని నాని కోవర్ట్ ఆపరేషన్ చేసి నా మీద నెగిటివ్ రిపోర్ట్స్ అన్నీ కూడా చంద్రబాబుకి ఇవ్వడం వల్ల నాకు టికెట్ ఇవ్వలేదని చెప్పేసి కూడా నేను అనుకుంటున్నాను. అయినప్పటికీ కూడా చంద్రబాబు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా నేను పార్టీలోనే కొనసాగుతాను అని చెప్పేసి బుద్ధా వెంకన్న స్పష్టం చేశారు. మొత్తం పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి బుద్ధా వెంకన్న అనుచరులు అలాగే కార్యకర్తలతో, టీడీపీ కార్యకర్తలతో ఆయన ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో బుద్ధా వెంకన్న హాజరయ్యారు. బుద్ధా వెంకన్న ఈ కామెంట్స్ చేశారు. అయితే గత ఐదేళ్లలో విజయవాడలో కానీ చంద్రబాబు కోసం కానీ ఆయన చేసినటువంటి పోరాటాలు, పార్టీ కోసం ఆయన చేసినటువంటి త్యాగాలు ఇవన్నీ కూడా ఒక భారీ స్క్రీన్ మీద ఒక వీడియో ప్రజెంటేషన్ ద్వారా కూడా కార్యకర్తలు అందరికీ కూడా వివరించే ప్రయత్నం చేశారు. ఇంత చేసినా కూడా తనకు టిక్కెట్ రాలేదు అనే ఒక ఆవేదనను ఆ స్క్రీన్ మీద ఆ వీడియో ద్వారా కూడా ప్రజెంట్ చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. అయితే ఓవరాల్గా ఈ టిక్కెట్ అయితే జనసేనకి కేటాయించినట్లుగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా టిక్కెట్ మరోసారి టిక్కెట్ అభ్యర్థించడంలో తప్పులేదు. సో ఒకవేళ టిక్కెట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా నేను చంద్రబాబుతోనే ఉంటాను, చంద్రబాబుకి ఏదైనా జరిగితే కనుక కానీ నేను అడ్డుకునే విధంగా కూడా నేను ఆయనకు అడ్డుపడతాను తప్ప చంద్రబాబు మాట జవదాటను అనుకుంటా బుద్ధా వెంకన్న చెప్పుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. సో మొత్తంగా అయితే విజయవాడ వెస్ట్ టిక్కెట్ మీద ఎప్పటి నుంచో కూడా చంద్ర బుద్ధా వెంకన్న ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. విజయవాడలో వెస్ట్ కాన్స్టిట్యున్సీలో టీడీపీ తరపున అనేక పోరాటాలు కూడా చేశారు. అలాగే చంద్రబాబు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు జైలుకి వెళ్ళినటువంటి సమయంలో కూడా బుద్ధా వెంకన్న అనేక ఆందోళనలు చేయడంలో భాగంగా ఆయన మీద కొన్ని కేసులు కూడా నమోదయ్యాయి. ఇవన్నీ కూడా చంద్రబాబు కోసం ఆయన ఏం త్యాగాలు చేశాడో కూడా ఇవన్నీ కూడా ఆత్మీయ సమావేశంలో చెప్పుకొచ్చి ఒకంత ఉద్వేగానికి లోగైనటువంటి పరిస్థితి కూడా, ఎంత చేసినా కూడా నాకు టిక్కెట్ దక్కలేదు, అయినప్పటికీ కూడా నేను చంద్రబాబు మాట జవదాటను అని కూడా ఆయన చెప్పుకుంటూనే వచ్చారు. మొన్న ఒక పది రోజుల క్రితం అయితే ఆయన స్వయంగా ఆయన బ్లడ్ తీసి చంద్రబాబు కాళ్ళతో కాళ్ళకు రక్త తర్పణం చేసినటువంటి పరిస్థితి.
Right
అయినప్పటికీ కూడా దేశంలో ఎవరు కూడా ఏ నాయకుడి కోసం కూడా ఎలా చేయలేదు, అయినా కానీ నాకు టిక్కెట్ రాలేదని చెప్పుకుంటూనే చంద్రబాబుతోనే నేను కొనసాగుతానని చెప్పేసి అయితే బుద్ధా వెంకన్న స్పష్టం చేసిన పరిస్థితి.
రైట్.